శరణం స్వామి శరణమయ్యప్ప. ఈ దీక్షాకాలంలో ఈ దీక్ష తీసుకునే స్వాములు ముఖ్యంగా గమనించాల్సిన సూచనలు, పాటించవలసిన నియమాలు కొన్ని ఉన్నాయి. అది ఈరోజు చెప్తాను. దీక్ష తీసుకునే స్వాములు ఎవరైతే దీక్ష తీసుకుందామని అనుకుంటారో వాళ్ళు ముందుగా ఒక గురువుని చూసుకోవాలి. కన్యస్వాములు, కత్తి స్వాములు, గంట స్వాములు మూడు పడులు కూడా గురువు ఆధ్వర్యంలో మాత్రమే దీక్ష తీసుకోవాలి, పూజ చేసుకోవాలి, యాత్ర చేయాలి. ఎవరికాళ్ళు గుడులు ఉన్నాయి కదా, బట్టలు మాలలు అమ్మే షాపులు ఉన్నాయి కదా అని చెప్పి గబక్కన బట్టలు కొనుక్కుంటున్నారు, వేసుకుంటున్నారు, మాలలు తీసుకుంటున్నారు, గుడికి వెళ్తున్నారు, వేస్తున్నారు. ఆ వేసే స్వాములు కూడా, స్వామి నువ్వు ఎన్నో పడి, నువ్వు ఎక్కడుంటావు, నువ్వు ఎలా యాత్ర చేస్తావు, నీకు దీక్షా నియమాలు తెలుసా, కనీసం అడగకుండా దీక్షలు ఇస్తున్నారు. ఖచ్చితంగా అడగాలి. అడిగి వాళ్ళకి తెలుసు అంటేనే మాల వేయాలి. అలా కాకుండా కొంతమంది మద్యం సేవించి రేపు తెల్లవారితే మాల వేసుకుంటాము అనుకుంటే అసలు ఈ 40 రోజులకి సరిపడా ఇవాళ తాగేస్తున్నారు. అది సరైన విధానం కాదు. 3 రోజుల ముందు మద్యము, ధూమపానము, మాంసాహారము వాళ్ళకున్న వ్యసనాలు మానుకొని 3 రోజులు ఉన్న తర్వాత మాత్రమే దీక్ష తీసుకోవాలి. దీక్ష ఇచ్చే గురుస్వాములు కానివ్వండి, పూజారులు కానివ్వండి, గమనించి వాళ్ళ దగ్గర ఈ మద్యపానం వాసన వస్తే ఖచ్చితంగా వాళ్ళని వెనక్కి పంపించేయమని చెప్పి ఖచ్చితంగా సూచిస్తున్నాను. దయచేసి ఎవరూ కూడా మీకు ఇచ్చే దక్షిణల కోసం, మీకు వచ్చే 10 రూపాయలు, 20 రూపాయలు, 50 రూపాయలు, 100 రూపాయల కోసం మన సాంప్రదాయాలని, ఆచారాలని భగ్నం చేయొద్దు. దయచేసి గమనించండి. అలాగే కొంతమంది ఫ్యాంటులతో మాలాధారణకు వచ్చేస్తున్నారు. ఖచ్చితంగా కత్తిరించి కుట్టిన వస్త్రం దీక్షకు పనికిరాదు. కత్తిరించి కుట్టిన వస్త్రం దీక్షకు పనికిరాదు. దీక్ష తీసుకోవాలి అనుకుంటే పంచ కండువ, పంచ ధోవతి మాత్రమే తీసుకొని దీక్షలు తీసుకోవాలి, పూజలు చేసుకోవాలి, యాత్రలు చేయాలి. మన ఉద్యోగ బాధ్యతలు, వ్యాపార బాధ్యతల వల్ల కొంతమంది చొక్కాలు, ప్యాంట్లు వేసుకుంటున్నారు. మిగతా టైముల్లో వేసుకోవచ్చు. కానీ మాల వేసుకునేటప్పుడు, పూజ చేసుకునేటప్పుడు, పీఠం దగ్గర దేవాలయాలను సందర్శించేటప్పుడు, భజనల కార్యక్రమాలకు వెళ్ళేటప్పుడు, ఇరుముడి కట్టుకునేటప్పుడు, యాత్ర చేసేటప్పుడు ఖచ్చితంగా పంచా కండువాతో మాత్రమే యాత్రలు చేయాలి. కొంతమంది షార్ట్లు వేసుకొని యాత్రలు చేస్తూ ఉంటారు, అది కూడా మంచి విధానం కాదు. అవసరమైతే లుంగీని మడిచి కట్టుకొని, మోకాళ్ళ వరకు మడిచి కట్టుకొని కొండ ఎక్కండి, అంతేగాని షార్ట్లు, 3/4 అది శాస్త్ర విరుద్ధం. అలాగే కొంతమంది నదుల్లో, కాలువల్లో, బావుల దగ్గర, కుళాయిల దగ్గర స్నానాలు చేసి ఆ తడి బట్టలతో దేవాలయాలకు వస్తున్నారు. ఆ తడి బట్టలతో చేసే కార్యక్రమాలు వేరుంటాయి. దేవుడి పూజ కార్యక్రమాలు ఏవి కూడా తడి బట్టలతో చేయకూడదు. పొడి బట్ట, పొడి వస్త్రం ధరించి మాత్రమే పూజ చేయాలి. దీక్ష తీసుకునేటప్పుడు కానివ్వండి, దేవాలయాలకు వెళ్ళేటప్పుడు కానివ్వండి, పీఠాల్లో పూజ చేసేటప్పుడు కానివ్వండి, ఎప్పుడూ కూడా తడి వస్త్రాలతో ఉండకూడదు. సద్ది చేసేటప్పుడు కూడా దయచేసి రెండు మాలలు ఏకకాలంలో రెండు మాలలు ఎప్పుడూ వేయకూడదు. ఒక కాలంలో ఒక మాల మాత్రమే వేయాలి, ఒక దీక్ష మాత్రమే చేయాలి. ప్రతి మాలకి కూడా ఆ మాలకు సంబంధించిన వస్త్రధారణ, మాలాధారణ నియమాలు ఉంటాయి. ఆ నియమాలు ఖచ్చితంగా పాటించాలి. కొంతమంది వెండి మాలలు చేయించుకొని 54 పూసలతో అర్ధమాల చేయించుకొని వేస్తున్నారు. ఖచ్చితంగా ఒక మాల వేయాలి అంటే 108 పూసలు ఒకే దండలో ఉండాలి. కొంతమంది రెండు 54లు వేసి నేను 108 పూసలు వేశాంగా అంటున్నారు. అది కూడా సరైన విధానం కాదు. ఒక మాలలో, పూర్తి మాలలో 108 పూసలు జతపరిచి ఉండాలి. అలాగే అర్ధమాలలు, పావు మాలలు ఇవేమీ ఉండవు. 48 రోజులు ఖచ్చితంగా దీక్ష చెయ్యాలి. చిన్నవాళ్ళు కానివ్వండి, ముసలివాళ్ళు కానివ్వండి, ఆడవాళ్ళు కానివ్వండి, ఆరోగ్యం బాగోని వాళ్ళు కానివ్వండి, ఖచ్చితంగా 48 రోజులు మండల కాలం దీక్ష చేయగలిగితేనే మాల వేయండి. లేకపోతే సివిల్గా వెళ్ళి మీరు దర్శనం చేసుకోండి. స్వామివారికి మీరు అనుకున్న కానుకలు హుండీలో వడ్డించండి, మీ మొక్కుబడులు తీర్చుకోండి. అంతేగాని మీ ఇష్టం వచ్చినట్టుగా మాకు కుదరదు, మేము అంతకాలం చేయలేము, మాకు ఆరోగ్యం సహకరించదు, మా ఇంట్లో చేయలేరు, ఇట్లాంటివి ఏమీ చెప్పొద్దు. చిన్నవారు కానివ్వండి, పెద్దవారు కానివ్వండి, మహిళలు కానివ్వండి, ఎవరికైనా ఒకటే నియమం, ఒకటే నిబంధన. కాబట్టి 48 రోజులు ఖచ్చితంగా దీక్ష చేయాలి. ఇవన్నీ కూడా ఖచ్చితంగా పాటించండి. ఏకకాలంలో ఏక మాల మాత్రమే, ఏక దీక్ష మాత్రమే తీసుకోండి. ఇంకా చెప్పవలసిన వీడియోలు ఉన్నాయి. రోజుకొక వీడియో కాడికి నేను చేసి పెడతా ఉంటాను. అందరూ కూడా ఫాలో అవ్వండి. ఈ వీడియోలన్నీ కూడా స్వాములకి అందరికీ కూడా అన్ని గ్రూపుల్లోనూ షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు ఏదన్నా అనుమానాలు, సందేహాలు, సలహాలు, సూచనలు ఉంటే కింద కామెంట్ చేయండి. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. అలాగే చిన్న విషయం, మాల వేసుకునేటప్పుడు మాలలు రెండు వేసుకుంటాం. ఒక మాల పెరిగితే రెండో మాల ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఒక మాల ఆ చుట్టే విధానం కానివ్వండి, తయారు చేసే విధానం కానివ్వండి, ఏదన్నా పూసలు పగిలినా, ఆ తీగ సాగిపోయినా తెగిపోయినా ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పి రెండు మాలలు వేస్తాం. కొంతమంది ఒక మాలకి వినాయకుడి డాలర్ వేస్తున్నారు, ఒక మాలకి అయ్యప్ప స్వామి డాలర్ వేస్తున్నారు. కొంతమంది అయితే ఒకదానికి అమ్మవారి డాలర్ వేస్తున్నారు, అయ్యప్ప స్వామి డాలర్ వేస్తున్నారు. మనం ఏ దీక్ష అయితే తీసుకుంటున్నామో, అయ్యప్ప స్వామి దీక్ష తీసుకుంటే రెండు మాలలకి కూడా అయ్యప్ప స్వామి డాలర్లు మాత్రమే ఉండాలి. అమ్మవారి మాల వేసుకుంటే అయ్యప్ప స్వామి డాలర్ కానివ్వండి, వినాయకుడి డాలర్ కానివ్వండి పెట్టుకోకూడదు. రెండు మాలలకి కూడా అమ్మవారి డాలర్ మాత్రమే ఉండాలి. శివ దీక్ష తీసుకుంటే రెండిటికి కూడా శివ దీక్ష, శివలింగాకారం కానివ్వండి, శివ ప్రతిమ కానివ్వండి, రెండిటికి కూడా అవే డాలర్లు ఉండాలి. దయచేసి అందరూ కూడా గమనించండి. రెండు మాలలకి వేరు వేరు డాలర్లు వేసి మీరు దీక్షలు అయితే తీసుకోవద్దు, మాలలు అయితే వేసుకోవద్దు. స్వామి శరణం.